మాజీ రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డిని ఓడించిన రాజకీయ చరిత్ర ఉన్న ఫ్యామిలీ ఆమెది. ఇక అత్తారింట్లోనూ అంతకు మించిన పొలిటికల్ బ్యాక్గ్రౌండ్. పుట్టినింట్లో అడుగు కింద పెట్టకుండా సుకుమారంగా పెరిగితే మెట్టినింట్లో తరాలు తిన్నా తరగని ఆస్తిపాస్తులు. యూనివర్సిటీలోనే హిస్టరీ క్రియేట్ చేసి గోల్డ్ మెడల్ సాధించిన చదువు, అమెరికాలో అత్యున్నత ఉద్యోగం, కోరుకోకుండానే వచ్చిన ఎమ్మెల్యే పదవి. అయినా ఆమెలో మచ్చుకైనా గర్వం కనిపించదు. వాహనానికి సైరన్ ఉండకూడదు, చుట్టూ మంది మార్బలం కనిపించకూడదు. చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా నేటి తరం రాజకీయాలకు సరికొత్త సాంప్రదాయాన్ని పరిచయం చేస్తున్న ఆ మహిళా ఎమ్మెల్యే ఎవరు?
సమాజంలో చాలా మందికి డబ్బుంటే పదవులు ఉండవు, పదవులుంటే కొందరికి డబ్బు ఉండదు, రెండు ఉంటే సరైన విజ్ఞానం ఉండదు. ఈ మూడు ఉంటే అహం ఏ స్థాయిలో ఉంటుందో చెప్పక్కర్లేదు. కానీ ఇవన్నీ ఉన్నా హుందాతనానికి ప్రతిరూపంగా కనిపిస్తారు ఆ మహిళా యువ ఎమ్మెల్యే. ఆమె పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూరారెడ్డి. ప్రస్తుతం అసెంబ్లీలో అతి పిన్న వయస్కురాలిగా ఉన్నారు సింధూరారెడ్డి. ఇంతకీ ఎవరి పల్లె సింధూరారెడ్డి అంటే ఎన్నికల ముందు వరకు కుటుంబం గురించి తప్ప ఆమె పేరు కూడా ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు ఆమె గురించి అనంతపురం జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ఒక చర్చ నడుస్తోంది. పల్లె సింధూరారెడ్డి మామయ్య పల్లె రఘునాథ్ రెడ్డి రాష్ట్రంలో అందరికీ సుపరిచితులే. ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, మంత్రిగా, ప్రభుత్వ చీఫ్ విప్గా సుదీర్ఘకాలం సేవలందించారు. తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ కలిగిన నాయకుడిగా ఉన్నారు పల్లె రఘునాథ్ రెడ్డి. ఆయన కుమారుడు పల్లె కిషోర్ సతీమణి ఈ పల్లె సింధూరారెడ్డి. ఇక పల్లె సింధూరారెడ్డి పుట్టింటి వైపు చూస్తే ఎన్నో ఏళ్ల క్రితమే ఆమె ఇంట్లో రాజకీయం మొదలైంది. ఒకప్పుడు మాజీ రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి మీద సింధూరారెడ్డి ముత్తాత ఆంథోనీరెడ్డి ఎంపీగా గెలిచారు. ఆమె తండ్రి విషయానికొస్తే శంకర్ రెడ్డి కేరళలో డీజీపీగా పనిచేశారు. ఆయన ఏకైక కుమార్తె సింధూరారెడ్డి. ఆమె చదువు విషయానికొస్తే బాల్యం నుంచే టాప్లో ఉండేవారు సింధూరా. తమిళనాడు అమృత యూనివర్సిటీలో ఎంటెక్ గోల్డ్ మెడల్ సాధించారు. పుట్టినింటిలో కాలు కింద పెట్టకుండా అల్లారుముద్దుగా పెరిగిన సింధూరారెడ్డి వివాహం చేసుకుంది కూడా అంతకు మించిన ఆస్తిపాస్తులు హోదా ఉన్న పల్లె రఘునాథరెడ్డి ఇంట్లో. పల్లె రఘునాథరెడ్డి జిల్లాలోని అత్యంత సంపన్నమైన కుటుంబం. ఎన్నో ఏళ్ల క్రితమే ఆయన విద్యాసంస్థలు స్థాపించారు. రఘునాథరెడ్డి ఏకైక కుమారుడు పల్లె కిషోర్తో సింధూరారెడ్డికి కొన్నేళ్ల క్రితం వివాహమైంది. పుట్టినింటిలో ఏ లోటు లేదు, అత్తగారింట్లో అంతకు మించిన ఆస్తిపాస్తులు. వీటన్నింటికీ పల్లె సింధూరా దంపతులే వారసులు. విలాసవంతమైన జీవితం గడిపే అవకాశమున్నా సింధూరా దంపతులు అమెరికాలో తమ చదువులకు తగ్గ ఉన్నతోద్యోగాలు చేస్తుండేవారు. కొన్నాళ్ల క్రితం పల్లె రఘునాథ్ రెడ్డి సతీమణి ఉమ చనిపోవడంతో వారు తిరిగి వచ్చారు. అప్పటి నుంచి బాలాజీ పీవీకేకే విద్యాసంస్థల నిర్వహణ బాధ్యతలు చూసుకుంటున్నారు.
సింధూర దంపతులు విద్యాసంస్థలు నడుపుతుండగా మరోవైపు పల్లె రఘునాథ్ రెడ్డి రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నారు. అజాత శత్రువైనా, ఎంత వివాదరహితుడైనా పార్టీలో కొందరు పల్లె రఘునాథ్ రెడ్డిని వ్యతిరేకించారు. కొన్ని సర్వేలు ప్రతికూలంగా రావడంతో అధిష్టానం కూడా పుట్టపర్తిలో మరో అభ్యర్థి కోసం వేట సాగించింది. అయితే పల్లె తప్ప మరో నాయకుడెవరూ ప్రత్యామ్నాయంగా కనిపించలేదు. ఇలాంటి సమయంలో పార్టీలో కొందరి సూచనలతో పల్లె రఘునాథ్ రెడ్డి స్థానంలో ఆయన కోడలు పల్లె సింధూరకు టికెట్ ఇచ్చారు. విద్యావంతురాలు కావడం, చిన్న వయసు కావడంతో ఆమెకు టికెట్ ఇచ్చింది టీడీపీ అధిష్టానం. మొదట్లో ఎన్నికల్లో పోటీకి సింధూర అంత సుముఖత చూపలేదు. రాజకీయ కుటుంబమైన తండ్రి డీజీపీ స్థాయి అధికారి అయినా ఆమె ఎప్పుడూ బయటి ప్రపంచం చూడలేదు. అందుకే రాజకీయాల్లోకి వచ్చేందుకు ఆసక్తి చూపలేదు. కానీ పార్టీ అధిష్టానంతో పాటు తండ్రి, మామ సూచనతో చివరికి పోటీకి ఒప్పుకున్నారు పల్లె సింధూరారెడ్డి. ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టిన నాటి నుంచే సరికొత్త రాజకీయాలకు శ్రీకారం చుట్టారు. పల్లె రఘునాథ్ రెడ్డి చేసిన అభివృద్ధి, సేవా కార్యక్రమాలను వివరిస్తూ ప్రచారం చేశారు. పార్టీ నాయకులందరినీ కలుపుకుని వెళ్లారు. దీంతో తొలిసారి పోటీ చేసిన ప్రజలు ఆమెను ఆశీర్వదించారు. ఎమ్మెల్యేగా గెలిచాక మిగిలిన నేతలకు భిన్నంగా నిరాడంబరంగా వ్యవహరిస్తున్నారు పల్లె కోడలు. హంగు, ఆర్భాటం, మంది మార్బలం, గన్మెన్లు, సైరన్లు వీటన్నింటికీ సింధూరారెడ్డి చాలా దూరం. పక్కన ఎవరైనా గన్మెన్ ఉంటే తప్ప ఆమె ఎమ్మెల్యే అని గుర్తించడం కష్టం. సాధారణ వ్యక్తిలా వెళ్లి జనాన్ని పలకరిస్తారు. ప్రతి ఒక్కరిని అన్న, అక్క అని ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలు తెలుసుకుంటున్నారు. కూటమి అధికారంలోకి వచ్చి 2.5 నెలలవుతోంది. అప్పుడే కొందరు ఎమ్మెల్యేలపై ఆరోపణలు మొదలయ్యాయి. కానీ పల్లె సింధూరారెడ్డి ఇప్పటిదాకా ఒక్కటంటే ఒక్క ఆరోపణ కూడా రాలేదు. పైగా గెలిచిన 2 నెలల్లో చాలా పనులు చేశారు. నియోజకవర్గ సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లారు. అధికారులు స్పందించేలా చూశారు. గర్భిణీల కోసం ప్రత్యేకంగా స్కానింగ్ మిషన్, టాబ్లెట్లు అందుబాటులో ఉంచారు. పుట్టపర్తి డిపోకు కొత్తగా 12 బస్సులు తీసుకొచ్చి ప్రయాణికుల సమస్యలను తీర్చారు. మురుగునీరు కలిసి పుట్టపర్తిలోని చిత్రావతి నది కలుషితమవుతుంటే ఆ సమస్యకు పరిష్కారం చూపారు. 14 లక్షల నిధులతో పనులు చేయించారు. వీధి లైట్లు, డ్రైనేజీ వంటి సమస్యల్ని చాలా వరకు తీర్చారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీపై ఇప్పటికే ప్రతిపాదనలు పంపారు. కొత్త చెరువులో 50 పడకల ఆసుపత్రి మంజూరు చేయించారు. హుందాతనానికి సరికొత్త నిర్వచనం చెబుతూ రాజకీయాలకే ఆదర్శంగా నిలుస్తున్నారు పల్లె సింధూరారెడ్డి. పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా సిరి సంపదల్లో ఉన్నా, రాష్ట్రంలోని అతి చిన్న వయసు ఎమ్మెల్యేగా ఉన్నా ఎక్కడా ఆ గర్వం ప్రదర్శించకుండా నిరాడంబరంగా వ్యవహరిస్తూ తన పదవికే వన్నె తెస్తున్నారు.